అందరికీ నమస్కారం. Sakhi Samayam ఛానల్కి స్వాగతం. చూడండి, మనం ఇంట్లో లేచిన కాడి నుంచి ఖాళీ లేకుండా ఇంటి పని, వంట పని, పిల్లలు ఉంటే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి, భర్తను ఆఫీస్కి పంపించి, వాళ్ళకి క్యారేజీలు పెట్టి, ఇల్లు క్లీన్ చేసుకొని, పూజ చేసుకొని, ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని హాయిగా ఒక ఫోన్ తీసుకొని హ్యాపీగా పడుకొని ఎంజాయ్ చేయకుండా మళ్ళీ మనకెందుకండి క్రియేటివిటీ. చూసారా, ఆ మిగతా టైం కూడా వాళ్ళకి సుఖం లేకుండా ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి సాధించేద్దామనే ఇలా తప్పిస్తున్న ఆడవాళ్ళకి జోహార్లండి. ట్రై చేయండి, మనం ఏదో సాధించక్కర్లేదు, మనం ట్రై చేస్తున్నాం కదా, అదే అది చాలండి. ఫస్ట్ ఏ మనిషి అయినా సరే ప్రయత్నించాలి. తర్వాత నువ్వేం చేసావు, సక్సెస్ అయ్యావా లేకపోతే ఎక్కువ సంపాదించావా అనేది సెకండరీ. ప్రయత్నిస్తున్నాం చూడండి, దానికైతే ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయండి. నువ్వు వెళ్ళి ఇప్పుడు ఏం చేయాలి, నువ్వేం టైలరింగ్ నేర్చుకొని లేకపోతే ఏదైనా నేర్చుకొని నువ్వేమైనా జాబ్ చేయాలన్నా బిజినెస్ చేయాలన్నా అని డిస్కరేజ్ అయితే చేయకండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. వాళ్ళ తపన్ని అర్థం చేసుకోండి. అన్ని పనులు అయిపోయినాక ఎంత అలసిపోయి ఉంటారో ఆడవాళ్ళు. చిన్న చిన్న పనులు చెప్పుకోలేమండి, మా చుట్టూ మేమే తిరుగుతుంటాం, మా చుట్టూ మేమే ఆలోచిస్తూ ఉంటాం. అది చాలా స్ట్రెస్ని ఇస్తుంది తెలుసా. అయినా సరే తర్వాత కూడా ఏదో ఒకటి నేర్చుకుందాం, ఏదో ఒకటి చేద్దామని ప్రయత్నిస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎంకరేజ్ చేయండి. చూడండి మా వాళ్ళు పాటలు, మా వాళ్ళు పాటలు చూడండి, చూస్తుంటే ఏదో సాధించాలనుకుంటారు. వీళ్ళని ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటున్నాను, వాళ్ళు మాత్రం అక్క మేము ఇక్కడే ఉంటాం అంటున్నారు.